బాణాసంచా దుకాణదారులు ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు పాటిస్తూ విక్రయాలు జరపాలని పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు సూచించారు. జగ్గంపేట నుంచి గోకవరం రోడ్లో ఉన్న పుష్కర కాలువ పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో బాణాసంచా దుకాణాలకు సంబంధించిన స్థలాన్ని DSP Srihariraju, Jaggampeta CI YRK Srinivas, tahsildar Ramesh Babu, fire సిబ్బంది ఎం రత్నరాజు కలిసి స్థల పరిశీలన చేసి దుకాణదారులకు పలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా శ్రీహరిరాజు మాట్లాడుతూ బాణాసంచా దుకాణాలందరూ కూడా తగు జాగ్రత్తలు పాటిస్తూ విక్రయాలు జరపాలని, గత కొద్ది రోజుల క్రితం రాయవరంలో జరిగిన అగ్ని ప్రమాదం దృష్టిలో పెట్టుకుని నడుచుకోవాలని, మరీ ముఖ్యంగా దీపావళి రోజున బాణాసంచా కాల్చేటప్పుడు జాగ్రత్త పాటిస్తూ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని కోరారు.
అటు ఇటు వేస్తారు సార్, అటు ఇటు.
కొంచెం వెనక్కి వెళ్ళమంటున్నాను సార్.
జాగ్రత్త
బ్లేడ్ వేయమన్నాను.
చాలు ఇలా పెట్టుకుంటే
సార్ సార్ ఒక షాప్ 18 పైన అంటే నాలుగు షాపులు వచ్చిన తర్వాత మధ్యలో మళ్ళీ గ్యాప్ 10 అడుగులు గ్యాప్ సార్. నాలుగు శాంక్షన్ చేయాలి సార్.
కార్నర్ కూడా ఇస్తారు ఒక ఆయన కార్నర్లో.
సార్ ఖచ్చితంగా తెలిసిపోయింది సార్. కాబట్టి నాలుగే ముందు ఏం చేస్తాం సార్, ఆ పక్క నాలుగు షాపులు వేస్తాం సార్. దాన్ని బట్టి ఇటుపక్క షాపులు వేస్తాం తప్పించి ఎంత చెయ్యం సార్. మ్యాక్సిమం అంత వీలైతే అంత వెడల్పు చేస్తాం సార్. ఎందుకంటే మధ్యలో గ్యాప్ ఉండాలి కదా సార్, గేట్కి మధ్యలో గ్యాప్ ఉండాలి సార్.
మళ్ళీ వెనక టీవీ వచ్చేసినట్టు మీకు
అంత దూరం వెళ్ళదు సార్, అంత దూరం వెళ్ళదు సార్. తప్పులు కొట్టారు కదా సార్.
ట్యాంక్లో నీళ్ళు ఏమంటారు కదా, మోటార్ అంటే అదేమో
కాదండి. ఫైర్ ఇంజిన్ గొట్ట ఉండదు కదా, అందులో పారపిచ్చి ఇవన్నీ అక్కర్లేదు కదండి కేకలను.
నీళ్ళుంటే.
మొత్తం ఫుల్ కావాలి గొట్ట వేసి మనకి
మనకి ఎలా చేయడం కూడా మంచిది కాదు, ఎందుకంటే ఏమైందంటే ఆ బండి కోసం వస్తాడు.
మనకి వెడల్పు రోడ్డు కాబట్టి వాళ్ళు సింగిల్ లైన్ పెట్టించేసి అసలు ఎలా అయినా నలుగురిని పెట్టవలసి వస్తుంది. ఆ 2 అవర్స్ ఉంటుంది సార్. ముందు టైంలో ముందు రోజున ఎవ్వరూ ఉండరు సార్.
ఏముండదు సార్, ఏముండదు.
మనకి దీపావళి రోజుని 1 గంట టు 4 సార్.
దీపావళి రోజు మధ్యాహ్నం ఉంటుంది సార్ ఫ్లోటింగ్.
అదైనా
ఆదివారం సోమవారం
వచ్చేస్తారండి.
అంటే ఈ సైలెన్సర్ ద్వారా నిప్పులు మీద మెప్పులు
మళ్ళీ ఇక్కడ మళ్ళీ తాడు కడతాం సార్.
వస్తాను.
వస్తాయి సార్.
షాపులు ఎంత
18 అడుగులు సార్.
18 నుంచి 18.
అవును సార్.
మ్యాక్సిమం ఇటు పక్క వెళ్ళలేదు, అవన్నీ తుప్పలు కొత్త అవన్నీ చిన్న చిన్నవి కదా.
అడిగితే అలా పెట్టుకోవచ్చు సార్ మన రోడ్డు కానీ పార్కింగ్.
సార్ అసలు ఓన్లీ షాపులు మాత్రం లోన్ ఉంటాయి సార్, పార్కింగ్ అంతా బయటే సార్.
14 వరకు 14 షాపులు వేయాలి.
జగ్గంపేట ఈ రానున్న కొద్ది రోజులు రానున్న దీపావళి పండుగ సందర్భంగా స్థానిక మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు స్థానిక ఎంఆర్ఓ గారు రమేష్ గారు, మా జగ్గంపేట సిఐ గారు వైఆర్కే శ్రీనివాస్ గారు సమక్షంలో ఈ ఎక్కడైతే విక్రయాలకు సంబంధించి ప్లేస్ ఉందో అన్ని కూడా చూడడం జరిగింది. గవర్నమెంట్ నామ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ వ్యాపారస్తులందరినీ కోరాము. ఈ టెంపరీ తీసుకుని మ్యాక్సిమం ఇక్కడ షాపులన్నీ చూసాం. మ్యాక్సిమం ఇక్కడ 12 నుంచి 14 షాపుల వరకు అవకాశం ఉంది. అలాగే వాటర్ సంబంధించి లేకపోతే ఇసుక లేకపోతే ఇంకేమైనా ఫైర్ ఫైటింగ్ సంబంధించి ఏవైతే ముందస్తు చర్యలు ఉన్నాయో అన్నీ కూడా తీసుకున్నాము. ఫైర్ సర్వీస్ సంబంధించి కూడా స్టేషన్ ఫైర్ ఆఫీసర్ గారు వచ్చారు, రతన్ రాజు గారు. అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నామండి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి, ఎందుకంటే మన పొరుగు జిల్లా అయినటువంటి రాయవరం ఈ మధ్యన చాలా పెద్ద సంఘటన జరిగింది. దాని నుంచి మనం గుణపాఠం నేర్చుకుని ప్రతి ఒక్కరు కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.